పెద్దపల్లి జిల్లా ఓదెల మండలం గుంపుల శ్మశాన వాటికను ధ్వంసం చేసిన వారిపై చర్యలు తీసుకోవాలంటూ బీజేపీ నాయకులు తాళ్లపల్లి వెంకటేష్ నిరంజన్ దీక్షను చేపట్టారు. ఈ దీక్షకు రాష్ట్ర బీజేపీ కార్యవర్గ సభ్యులు గొట్టిముక్కల సురేష్ రెడ్డి సంఘీభావం ప్రకటించారు. ఈ సందర్భంగా సురేష్ రెడ్డి మాట్లాడుతూ శ్మశాన వాటికను ధ్వంసం చేసి వారం రోజులు గడుస్తున్నా అధికారులు, పోలీసులు ఇప్పటి వరకు చర్యలు తీసుకోలేదన్నారు. ప్రభుత్వ ఆస్తులను ధ్వంసం చేసిన వారిని అధికారులు ఎందుకు వెనకేసుకొస్తున్నారో అర్థం కావడం లేదన్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి దోషులపై కఠినమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ఈరోజు పెద్దపల్లి నియోజకవర్గం ఓదెల మండల్ గుంపుల గ్రామ పంచాయతీ పరిధి హిందూ శ్మశాన వాటికను 19 రాత్రి దాన్ని ధ్వంసం చేయడం జరిగింది. ఈ విషయమై ఎన్నిసార్లు మొరుబెట్టుకున్న సంబంధిత అధికారులు వాళ్ళ నిర్లక్ష్య వైఖరితోటి దీన్ని కూడా ఎస్ఐ గారు కానీ మరి సిఐ గారి దృష్టికి పోయిందో లేదో తెలియదు కానీ ఇక్కడ నేను ఇప్పుడు ఎంఆర్ఓ గారితో, ఎంపీడీఓ గారితో మాట్లాడడం జరిగింది, ఎస్ఐ గారితో మాట్లాడడం జరిగింది. వాళ్ళు కూడా ఇంకొక 2 రోజులు అని అంటున్నారు. ఇది ఎంతవరకు సమంజసం కాదు. చర్య తీసుకుని పక్షంలో మాత్రం ఇది చాలా పెద్దగా అయ్యే పరిస్థితి ఉన్నది. మీరు ఇమీడియట్గా దీని మీద రెస్పాండ్ అయ్యి రియాక్ట్ కాకపోతే మాత్రం దీన్ని ఏ స్థాయికి రాష్ట్ర స్థాయిలో కూడా తీసుకుపోయి దీన్ని చేస్తాం. నేను దయచేసి కోరేది ఒకటే, మీరు వెంటనే దీని మీద స్పందించి దీని మీద చర్య తీసుకోవాలని గట్టిగా కోరుతున్నాను.